చెప్పు.
Story of Noah. Noah was a good man. God told Noah to build a big boat. He to get two of every kind of animals on the earth. The boat was very big. Enough to enough to hold them all. A stream came. It rained of forty days and forty nights. So when the stream stopped, Noah sent to the start down to find dry land. Boat land on top of a mountain. The water was gone. A rainbow appeared in the start appeared in the sky. It was signature from God. Noah's family and the animals left the boat. God has saved them off the flood. ఇందా ఇందాక ఇంగ్లీష్లో చెప్పాను కదా, ఇప్పుడు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఇక్కడ
Story of Noah. Okay, Noah అనే ఒక అనే ఒక మ్యాన్ చాలా మంచోడంట. గా దేవుడు నోవాకి ఒక పెద్ద బోట్ తయారు చేయమని చెప్పాడు. ఓకే, ఇంకా దేవుడు ఏం చెప్పాడు? నో నోవాని అదే రెండు రకాల జంతువులు అంటే జంతువులు అంటే ఒకటి బాయ్, ఇంకోటి గర్ల్, దాన్ని she and he. అంటే అన్ని కైండ్ ఆఫ్ జంతువుల్ని, ఎర్త్ మీద ఉన్న కైండ్ ఆఫ్ జంతువులన్నీ తెచ్చి ఆ బిగ్ బోట్లో పెట్టమంటాడు. అండ్ స్ట్రీమ్ అంటే సుడిగాలి, ఎన్నో రెయిన్స్, ఉరుపులు ఎరుపులు అన్నీ వస్తాయి. అప్పుడు ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. ఫార్టీ డేస్ ఫార్టీ నైట్స్ అలాగే వర్షం పడుతూ ఉంటుందంట. మన భూమి అంతా అదే ఫ్లోడ్ మీన్స్ తేలుతూ ఉంటుందంట బోట్ బోట్.
అదే ఆ సుడిగాలి ఉరుకులు మెరుపులు అయి- ఆయి- ఆగిపోయాక ఒక పావురం వచ్చ- పావురం
ఆగు ఒక నిమిషం.
పావురాన్ని పంపిస్తే దేవుడు ఆ, ఆ పావురం వచ్చి చెప్తుంది, ఇలా ఒక డ్రై ల్యాండ్ కనిపెట్టాని. ఆ, యోనా యోనా బోట్ ఆ బోట్ ఒక పెద్ద కొండ మీద ఆగిందంట. అక్కడ రెయిన్బో ఉందంట. సి, రెయిన్బో ఉందంట. ఇలా two kind of animals, one two one two, two kinds of animals ఉన్నాయి. రెయిన్బో ఏంటిదంటే దేవుడి సిగ్నేచర్, దేవుడి సిగ్నేచర్ అనమాట. నోవా నోవా ఫ్యామిలీ అంతా బోట్ లెఫ్ట్ సైడ్లో ఉన్నారు. గా గా దేవుడు అందరినీ రక్షించాడు. ఇదే నోవా స్టోరీ.
ఆగు, ఆపు.
ఇదేంటిదంటే స్టోరీ, దేవుడు స్టీమ్ వస్తే బోట్లో ఉన్న వాళ్ళని, నోహా ఫ్యామిలీని అండ్ పక్షుల్ని, జంతువుల్ని కాపాడు. దీన్నే నోవా స్టోరీ ఆఫ్ నోవా.